Right, breaking news చూస్తున్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షం దంచుకొడుతుంది. తెల్లవారుజాము నుంచే భద్రాచలం, బూర్గంపాడు, చెర్ల, దుమ్ముగూడెంలో మండలాల్లో ఎడతెరిపి లేకుండా వాన కురుస్తుంది. దీంతో భద్రాచలం వద్ద గోదావరిలో నీటి మట్టం ఇరవై ఒక్క అడుగులకు చేరుకుంది. చెర్ల వద్ద రహదారిపై నుంచి మూడు అడుగుల మేర నీళ్లు ప్రవహిస్తుండడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలో భద్రాచలం నుంచి దుమ్ముగూడెం, చెర్ల, వాజేడు, వెంకటాపురం మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో భద్రాచలంలో రోడ్లపై నీరు ఎక్కడికక్కడ మురుగునీరు ప్రవహిస్తోంది. రైట్, breaking news చూస్తున్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షం దంచు కొడుతుంది. తెల్లవారుజాము నుంచే భద్రాచలం, బూర్గంపాడు, చెర్ల, దుమ్ముగూడెం మండలాల్లో ఎడతెరిపి లేకుండా వాన కురుస్తుంది. దీంతో భద్రాచలం వద్ద గోదావరిలో నీటి మట్టం ఇరవై ఒక్క అడుగులకు చేరుకుంది. చెర్ల వద్ద రహదారిపై నుంచి మూడడుగుల మేర నీళ్లు ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలో భద్రాచలం నుంచి దుమ్ముగూడెం, చెర్ల, వాజేడు, వెంకటాపురం మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోవడంతో భద్రాచలంలో రోడ్లపై మురుగునీరు ప్రవహిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించేందుకు ఖమ్మం నుంచి మా ప్రతినిధి ఉపేంద్ర మనకి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ ఉపేంద్ర, చెప్పండి.
రాజశేఖర్, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచికొడతా ఉన్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో భద్రాచ భద్రాచలంలో ఉన్నటువంటి గోదావరి కావచ్చు, అక్కడ ప్రవహిస్తున్నటువంటి పెద్దవాగుకు సంబంధించిన ప్రాంతంలో కూడా విపరీతమైనటువంటి వరద పొంగి పొర్లుతా ఉంది. ఖమ్మం జిల్లాకు సంబంధించి కూడా దాదాపు నలభై తొమ్మిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా మనకి ఈరోజు అధికారులు ప్రకటించారు. జిల్లాలో ఉన్నటువంటి మొత్తం తొమ్మిది వందల తొంభై నాలుగు చెరువులకు గాను అన్ని చెరువులలో దాదాపు ఐదు వందల పైగా చెరువులలో కూడా వర్షానికి సంబంధించినటువంటి నీరు పూర్తిగా నిండి ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వాగులకు సంబంధించి అటు లంకసాగర్, బేతుపల్లికి సంబంధించిన ప్రాజెక్టుతో పాటు మధిరలో ఉన్నటువంటి జాలిముడి ప్రాజెక్టులో కూడా నీరుకి సంబంధించి పదిహేడు అడుగులు రావాల్సి ఉండగా ప్రస్తుతం అది పదహా పదిహేడు పాయింట్ రెండు నాలుగు వరకు చేరిందని చెప్పేసి అని కూడా అధికారులు ప్రకటించారు. దీంతో పాటు ఉన్నటువంటి అటు ప్రధానమైనటువంటి ఖమ్మం నగరంలో గత సంవత్సరం పొంగిపొర్లి ఖమ్మం నగరాన్ని బీభత్సం సృష్టించినటువంటి మున్నేరుకు సంబంధించి ప్రస్తుతం ప్రశాంతంగా కొనసాగుతుంది. మున్నేరుకు సంబంధించిన వరద ఆయా ప్రాంతం అంటే వరంగల్, మంచిర్యాల ఆయా ప్రాంతం నుంచి వచ్చేటువంటి వరద నీరు పూర్తిస్థాయిలో రాకపోవడంతో మున్నేరు కాస్త శాంతించిందని కూడా చెప్పుకోవచ్చు. ఇదే నేపథ్యానికి సంబంధించి పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి పాలేరు రిజర్వాయర్కి సంబంధించి కూడా పూర్తిస్థాయి నీటి మట్టం కూడా అక్కడ చేరుకోలేదు. దాదాపు అక్కడ కొంత జలానికి సంబంధించి గతంతో అంటే గత పదిహేను రోజుల క్రితం పోల్చుకుంటే ప్రస్తుతం నీటి మట్టం అనేది కొంత స్వల్పంగా పెరిగిందని కూడా అక్కడ చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి అంటే నాగార్జున సాగర్ నీటి ప్రవాహం ఎప్పుడైతే నిన్నటి నుంచి గేట్లు ఎత్తేసారో అక్కడ నుంచి కొన్ని క్యూసెక్కులటువంటి వాటర్ ని ఖమ్మం జిల్లా మీదకి ప్రవహించేటువంటి ఎడమ కాలువకి సాగర్ కాలువ ఎడమ కాలువ విడుదల చేసే అవకాశం కనబడతా ఉంది. అక్కడి నుంచి నేరుగా అంటే వైరా నియోజకవర్గంలో ఉన్నటువంటి వైరా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రిజర్వాయర్లో కూడా నీటి మట్టానికి సంబంధించి ప్రస్తుతం తొమ్మిది ఆరు అడుగులకు చేరుకుంది. అక్కడ దాదాపు పంతొమ్మిది అడుగులు నీటి మట్టం కెపాసిటీ ఉండడంతో పాటు ప్రస్తుతం కొద్ది వరకు మాత్రమే నీటి నీటి అనేది నీరు అనేది చేరుకుందని కూడా మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. కొద్ది రోజులు అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి మరింత భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు ప్రకటించుకున్నప్పటికీ ఖమ్మం జిల్లాలో వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడ వాటర్ సఫిషియెంట్ కావాలో అవసరమైనటువంటి వాటర్ కూడా ఇప్పటికే చేరుకుందని కూడా అధికారులు చెప్ తెలియజేశారు. అంటే గత లాస్ట్ ఇయర్ తో పోల్చుకుంటే జూలై నెల గత లాస్ట్ ఇయర్ జూలై నెలలో నమోదైన వర్షపాతం కంటే ప్రస్తుతం కొంత మెరుగ్గా ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో నీరు అంటే ప్రధానమైనటువంటి వైరా, పాలేరు నియోజకవర్గాలకు చెందినటువంటి ఆయా రెండు రిజర్వాయర్ల నీటి మట్టం పూర్తి స్థాయిలో రాలేదు. ఇది నిండితే తప్ప కొంత ఖమ్మం జిల్లాకు సంబంధించి నీటి సఫిషియెంట్ సరిపోయే అవకాశం ఉండదని చెప్పేసి అనేటువంటిది కూడా అధికారులు అంచనా వేస్తా ఉన్నారు. కొద్ది రోజులు ఇంక ఉండటంతో ఈ రెండు ప్రధానమైన రిజర్వాయర్ నీరుని పూర్తి స్థాయిలో నింపేందుకోసం కూడా అధికారులు సమాయత్తం అవుతా ఉన్నారు. దీంతో పాటు అంటే అటు అశ్వరావుపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వస్తున్నటువంటి వరద నీరు ఖమ్మం శివారు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అశ్వరావుపేట ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో కొంత నీటికి ప్రవాహం సంబంధించినటువంటి సమస్య ఉంది. అక్కడ ఆ కొన్ని గ్రామాలకు సంబంధించి కూడా అధికారులకు సంబంధించి కొంత వాళ్ళని ఆదుకునేందుకోసం ఇతర ఆంధ్రప్రదేశ్ సర్కారు కూడా సహకారం తీసుకుంటూ అక్కడ అన్ని రకాల హెలికాప్టర్తో కూడా సహాయ చర్యలు చేపడతా ఉన్నారు. ప్రధానమైనటువంటి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఉత్పత్తి కేంద్రంగా ఉన్నటువంటి సత్తుపల్లి నియోజకవర్గం కేంద్రంగా ఉన్నటువంటి బొగ్గుకు సంబంధించిన ఉత్పత్తి కూడా కొంత కొన్ని ఉత్పత్తికి కూడా అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి కూడా చెప్పారు. ఇప్పటికే అధికారులకు సంబంధించి అక్కడ ఎవరిని కూడా బొగ్గు ఉత్పత్తి కోసం వెళ్ళొద్దు అని చెప్పేసి కూడా ఇప్పటికే ఆర్డర్ ఇష్యూ చేసినటువంటి సందర్భం కనబడతా ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో ఎక్కడ వాగులు, వంకలు, నదులకు సంబంధించి పొర్లిన వెంటనే ఖమ్మం జిల్లా సిపికి సంబంధించి కూడా కొంత ఇప్పటికే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా సంప్రదించారు, ఏర్పాటు చేశారు. ఎవరికి ఎక్కడ ఇబ్బంది ఉన్నా సరే తక్షణమే ఫోన్ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. మొత్తాన్ని చూసుకున్నప్పుడు మాత్రానికి ఇక్కడ ఎడతెరిపి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అధికారుల అప్రమత్తంతో పాటు రైతులు కూడా ఆ కొంత వర్షపు నీరుని చూసి ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. కొన్ని చోట్ల అక్కడక్కడ స్వల్పంగా వరి నారు, కొంత పంటలకు సంబంధించినటువంటి కొంత పంట వేసేటువంటి సందర్భాలు ఉన్న నేపథ్యంలో కొంత అక్కడ కూడా కొంత కొంత స్వల్పమైనటువంటి కొంత పంట నష్టం కూడా వాటిల్లింది. అయితే మొత్తానికి సంబంధించినటువంటి ఖమ్మం జిల్లాలో రైతుల్లో హర్ష వికేతాలు మోగుతా ఉన్నాయి. మరోవైపు ఉన్నటువంటి వాగులు పూర్తిస్థాయిలో చెరువులు కూడా నీటి మట్టం ప్రవహించడంతో ఈ సంవత్సరానికి సంబంధించి సాగు సానుకూలమైనటువంటి వాతావరణం లభించిందని చెప్పేసినటువంటిది కూడా అధికారులు అంచనా వేస్తా ఉన్నారు. రాజశేఖర్.
Thank you thanks for updates Upendra.